హాయ్ అండి, good morning, welcome to Varahi tarot reading. నా పేరు రాధా. ఆల్ ఆఫ్ you ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి, గైడెన్స్ ఏంటి చెక్ చేద్దాం, ఓకేనా? శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. Knight of Pentacles, Knight of Swords, Two of Wands, Five of Pentacles, Two of Cups, Six of Wands. Okay, Seven of పెంటికల్స్తో bottom deck, seven of పెంటికల్స్తో మీరు ఒక రిలేషన్ పరంగా కానీ, ఒక మనీ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ ఎదురు చూస్తున్నారు. బ్యాలెన్స్ కోసం ఎదురు చూస్తున్నారు, గ్రోత్ కోసం ఎదురు చూస్తున్నారు. ఎంతలా ఎదురు చూస్తున్నారు అని అంటే మీ పడ్డ శ్రమకి ఫలితం దక్కుతుందా లేదా అని చెప్పేసానని ఎదురు చూస్తున్నారు. బట్ ఎనీవే, కానీ మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది, నేను ఈరోజు పడ్డ శ్రమకి ఖచ్చితంగా ఫలితం రానుంది అని మీరు నమ్ముతున్నారు, ఓకేనా? ఖచ్చితంగా మల్టిపుల్ గోల్స్ ఏవైనా సరే మీ మైండ్లో కానీ మీకు ఉండుంటే మీరు పెట్టిన పడ్డ శ్రమకి, పెట్టిన ఎఫెక్ట్కి ప్రతి దానికి రానున్న రోజుల్లో ఫలితం దక్కుతుందని ఖచ్చితంగా మీరు బిలీవ్ చేస్తారు, ఓకేనా? కింగ్ ఆఫ్ కప్స్తో ఒక క్లారిటీ, ఒక ధైర్యం, ఒక తెగింపు, లవ్లో కానీ కెరియర్లో కానీ ఎందులోనైనా ఒక క్లారిటీగా నిర్ణయం తీసుకుంటారు. ఏస్ ఆఫ్ పెంటికల్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు, ఓకేనా? ఓకే, సో మోస్ట్లీ ఒకటి నెగిటివ్ వచ్చింది, positive. I claim this positive reading అని చెప్పేసి 2222 కింద అఫర్మేషన్ రాయండి, ఓకేనా?
నైట్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న ఆఫరు, మీరు పడ్డదానికి ఒక చిన్నగా మీరు నాటిన మొక్కకి, ఒక విత్తనానికి, ఒక సీట్కి, సీడ్స్కి ఏంటి అంటే చిన్న మొలక. ఆ మొలక రావడంతో మనం ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతాం మీకు తెలిసిందే కదా. మనకు ఒక మొక్క నాటితే అది చిన్నగా మొలకెత్తితే దాన్ని చూసి సంబరపడిపోతాం. అలాగే మీరు చేసిన పనికి, మీరు పడ్డ శ్రమకి ఫలితము చిన్నగా స్టార్ట్ అవుతుందంటే ఎంత గొప్పగా హ్యాపీగా ఫీల్ అవుతాం. అలా ఈరోజు మీకు ఎక్కడి నుంచి చిన్న ఆఫర్ రాబోతుంది. కార్డ్స్ కనపడుతున్నాయా? ఓకే, రాబోతుంది. మీరు ఊహించిన దానికన్నా రెట్టింపు స్పీడ్తో రాబోతుంది. ఓకేనా? ఈరోజు మీకు ఎక్కడి నుంచి అయినా మీ అనుకున్న వాళ్ళు మిమ్మల్ని కలవటం కానీ, మీరు దూరంగా ఉన్న మీ ఫ్రెండ్స్ ఎవరైనా, మీ రిలేషన్ ఎవరైనా, మీ లవ్వర్ అయినా, ఇంకేదైనా సరే ఒక ఇంపార్టెంట్ వాళ్ళను మీ రోజు మీకు నచ్చిన వాళ్ళను కలుస్తారు. వాళ్ళు లేదనుకుంటే మీరు కలుస్తారు. ఇలా సంతోషంగా సంతోషంగా మీ మీ అనుకున్న వాళ్ళతో ఈరోజు గడుపుతారు. వచ్చే వాళ్ళు కూడా లాంగ్ డిస్టెన్స్ నుంచి వస్తారు. లేదనుకుంటే మీరు అయినా జర్నీ చేస్తారు, ట్రావెల్ చేస్తారు. మీకు ఎక్కడి నుంచి అయినా లాంగ్ నుంచి ఒక స్వీట్ కబురు, ఒక మీకు మంచి ఒక గుడ్ న్యూస్, కెరియర్ పట్ల కానీ, మనీ పట్ల కానీ, ఏమైనా వాటెవర్ ఏదైనా సరే మీకైతే రాబోతుంది. ఓకేనా? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో మీరు ఏంటి అని అంటే ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్నా, హెల్త్ పరంగా స్ట్రగుల్ అవుతున్నా, మీరు పడుతున్న దానికి, ఎంతకాలం నుంచో ఎదురు చూస్తున్న దానికి ఈరోజు కొద్దో గొప్ప మీకు ఒక చిన్న స్వీట్ న్యూస్, ఒక చిన్న కబురు. ఏంటి అంటే ఏదైనా భయపడాల్సింది, మీకు ఏదైనా ఎన్ని రోజులు హెల్త్ పరంగా భయపడుతుంటే భయపడాల్సిన పని లేదు, దీనికి మీ ప్రాబ్లంకి ఈ సొల్యూషన్ ఇది అని చెప్పేస్తానని మీకు ఖచ్చితంగా తెలుస్తుంటుంది. ఓకేనా? ఇన్వెస్ట్ చేసిన మనీ ఏదైనా ఇంకా రాదు అని భయపడుతున్న వాళ్ళకి ఎక్కడైనా సరే కొద్దో గొప్ప మళ్ళీ మీకు తిరిగి మనీ రాబోతుంది. ఓకే, టూ ఆఫ్ కప్స్తో చెప్పాను కదా, మీ ఫ్రెండ్స్ అయినా, మీ రిలేటివ్స్ అయినా, లేకపోతే మీ లవ్ ఆఫ్ the partner అయినా, మీ లవ్డ్ వన్ అయినా, ఎవరైనా సరే మీరు కలుస్తారు, చిన్నపాటి పార్టీ చేసుకుంటారు, సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుంటారు. ఓకేనా? బ్యూటిఫుల్గా ఈరోజు అయితే ఇలా ఉండబోతుంది. చాలా చాలా సిక్స్ ఆఫ్ వ్యాండ్స్తో విక్టరీ. ఓకే, సిక్స్ ఆఫ్ వ్యాండ్స్తో మనం క్లారిఫికేషన్ ఒక ఫైవ్ ఆఫ్ పెంటికల్స్కి తీస్తా. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్తో విక్టరీ చాలా చాలా పాజిటివ్గా ఉంది. చాలా అంటే మీకు 6 అనే నెంబర్ కానీ మీకు లక్కీ నెంబర్ అనుకుంటే 6666 అని కింద అఫర్మేషన్ రాయండి. 2222 అనేది మాత్రం మర్చిపోకుండా రాయండి. ఓకేనా? విక్టరీ సాధించబోతున్నారు. చాలా చాలా పాజిటివ్గా వచ్చింది. I claim this positive reading అని ఫైవ్ ఆఫ్ పెంటికల్స్కి ఎదురు చూస్తున్నారు అని చెప్పాను కదా. నైన్ ఆఫ్ వాండ్స్తో ఎదురు చూస్తున్నారు.
జస్టిస్, ఒక ఊపిరి పీల్చుకుంటారని చెప్పాను కదా, మీకు జస్టిస్ రాబోతుంది. టారో అయినా వర్క్ అయినా ఏదైనా మనము ఆరాధించాలి, ఓకేనా? ఆరాధించి ఏకాగ్రతతో మనం చేస్తున్న ప్రతి ఏ పనినైనా సరే ఆ పనిలో భగవంతుణ్ణి, మన ఇష్టదైవాన్ని, యూనివర్స్ని, ఏదైనా సరే దాన్ని మనము పనిని ఒక దైవంలా భావించే వాళ్ళకి ఇంట్యూషన్ పవర్ చాలా పెరుగుతుంది. మనం చేస్తున్న పనికి, శ్రమకి ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. ఎందుకంటే పనిని దైవంలా కొలవాలి. పని అంటేనే దైవం. ఎందుకంటే ఆ వర్క్ లేకపోతే ఎంత పెద్ద జాబ్ చేసుకున్నా, చిన్న కూలి పని చేసుకున్నా, ఏం పని చేసుకున్నా అదంటూ ఉంటేనే కదా కడుపులోకి ఐదేళ్ళు పోయేది. అందుకని నేను టారో దగ్గర కూర్చున్నప్పుడు ఆ దైవనామ స్మరణతోనే నేను చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి ఇది అనుభవం, వాళ్ళకి తెలుస్తుంది. అలా కెరియర్ గురించి నేను నిన్న చేస్తే కనీసం అసలు ఎవరు సరిగ్గా చూశారు? మనకు కెరియర్ అనేది నేను మరీ మరీ చెప్తున్నా, నచ్చిన వాళ్ళు వినొచ్చు, లేదనుకుంటే లివ్ it, వదిలేయండి. కెరియర్ అనేది బాగుంటేనే తన మన అనుకునే వాళ్ళు మన లైఫ్లో ఉంటారు. లేదనుకుంటే పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎవరు మనకు విలువ ఇవ్వరు. మనకు లవ్ అనేది ఇంపార్టెంటే, బట్ మన కాళ్ళ మీద మనం నిలబడాలా, మనం ధైర్యంగా ఉండాలా, తెలివిగా ఉండాలా, జ్ఞానంతో ఉండాలా, ఆరోగ్యంతో ఉండాలా, పాజిటివ్ మైండ్తో ఉండాలా, పట్టుదల, కసి పట్టుదల ఉండాలి కెరియర్ పైన. ఓకేనా? ఏంజల్స్ కార్డ్స్ తీద్దాం. శ్రీమాత్రే నమః. చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది angels? If you believe me, మీరు నమ్మండి. Meditation bring answer. One second. Forgiveness, క్షమించండి ఎవరినైనా. Get my your information. Yes, ఓకేనా? ఏదైనా సరే నమ్మకంతో ఉండండి. కెరియర్ గురించి చాలా చాలా పాజిటివ్గా వచ్చింది. అది మీ లైఫ్లో అది ఎంత మటుకు జరుగుద్ది ఏంటి అనేది అది మనకు తెలియదు. ఓకే, కాకపోతే ఒక పాజిటివిటీ మనం వింటున్నప్పుడు అది మన లైఫ్లో జరిగినట్టుగా ఊహించేసేసుకోవాలి. ఇది నిజం, నేను అనుభవంతో చెప్తున్నా. జరుగుద్ది, ఈరోజు కాకపోతే రేపు జరుగుద్ది, జరిగి తీరుద్ది. అర్థమవుతుందా?
ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. చాలా పాజిటివ్గా వచ్చింది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you. God bless you. Bye.